దిత్వ తుఫాను కారణంగా గత వారం రోజు నుంచి కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షాలు కారణంగా విడవలూరులోని మోడల్ పోలీస్ స్టేషన్ సీలింగ్ గురువారం కూలింది. ఈ సమయంలో స్టేషన్లు సిబ్బంది ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఈ విషయం తెలుసుకున్న ఏఆర్డీఎస్పీ చంద్రమోహన్ పోలీస్ స్టేషన్ తనిఖీ చేసి వర్షం కారణంగానే తడిచి థర్మకోల్ షీట్లతో ఏర్పాటు చేసిన సీలింగ్ కూలినట్లు నిర్ధారించారు.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.